హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు ద్రాక్ష తోటలో ఉన్న రాయలాపూర్లో ఉన్న ఏడు ఎకరాల ద్రాక్ష తోట
మేడ్చల్ దగ్గరలో మేడ్చల్ దగ్గర రాయలాపూర్లో ఏడు ఎకరాల ద్రాక్ష తోట ఉంది. ఆ తోట దగ్గరికి మేము వచ్చినాం అనమాట. ఇక్కడ చూస్తే ఫుల్ కాయలు చాలా, అసలు ఎప్పుడు నేను ఇట్లా చూడలేదు ద్రాక్ష తోటను అయితే ఎప్పుడు చూడలేదు. అట్లాంటి తోటలు మేము చూ చూడడానికి ఈ రోజు వచ్చినాం అనమాట. ఇట్లనే కొన్ని పనులు తీసుకెళ్దాము, అలాగే ఇంకా దీని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందామని అనిపించింది అనమాట. మీకు కూడా తెలియజేస్తాం తప్పకుండా.
తోట అసలు నిజంగా చూడండి, ఎప్పటికీ కొంటా ఉంటాం కదా అసలు. మా ఆయన చూడండి ముట్టుకొని ఇస్తలేడు. సూపర్ అంటే సూపర్ ఉన్నది అసలు, చాలా బాగుంది. ఇక్కడ ఓనర్ అంకుల్ కూడా ఉన్నాడు.
ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళే చోట ఎవరైనా ఇక్కడికి వస్తే కూడా సేల్ చేస్తారనమాట. ఇక్కడ సేల్ చేస్తారు, ఎంత ప్రైస్ అనేది కూడా అట్లాంటివి కూడా తెలుసుకుందాము. ఎందుకంటే ప్యూర్ పళ్ళు అక్కడికి వస్తే ఎన్ని రోజుల తర్వాత మన చేతులకు వస్తున్నాయో తెలియదు కదా. అంటే చేతులు మారుకుంటూ అవన్నీ ఎన్ని రోజుల తర్వాత మనం తీసుకుంటామో, మళ్ళీ ఎంత ప్రైస్ తీసుకుంటామో తెలియదు. ఇక్కడికి వస్తే ఎంత ప్రైస్ ఉంటుంది, మరి ఎట్లా ఉంటున్నాయి
చెట్టు నుంచి మంచిగా ఫ్రెష్గా అప్పుడే తెంపిస్తారు మనకి.
అది అట్లాంటిది దాని గురించి కూడా మనం అంటే ఇట్లా తీసుకెళ్తాం మనం ఇట్లా ఇక్కడికి వస్తే. ఇక మిగతా విషయాలన్నీ అక్కడ అడిగి తెలుసుకుందాము. ఇంకా తోటను కూడా ఒకసారి చూద్దాం.
ఓనర్ అంకుల్ అనమాట. అంకుల్ మీ పేరు?
అంతిరెడ్డి అన్న పేరు.
చూడండి, ద్రాక్ష తోటలో మంచి గెస్ట్ హౌస్ అన్నమాట. ఎంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో నిజంగా
ఇక్కడ ఇక్కడ చాలా దూరం వరకు ఎక్కడ ఇల్లు లేవు, మంచి ఇది ఒక్కటే ఇల్లు ఉంది.
ఆ
మంచి చాలా ప్రశాంతంగా ఉంటది.
అంటే just guest house.
Just guest house
Guest house అది.
Yes,
అదే అంటే అదైనా అంటే ఈ వాతావరణంలో ఇట్లుండడం, ఈ ప్రకృతిని ఆస్వాదించడం అనేది మస్తు అదృష్టము.
hundred hundred percent hundred percent hundred percent.
ఆ ఆ మీకు ఈ ద్రాక్ష తోట పెట్టాలని ఎందుకు అనిపించింది?
అంటే అప్పుడు మేము బాగా కూరగాయలు పెట్టింది మొత్తం.
ఆహా
రోజు ఒక వ్యాన్ పోతుండే మార్కెట్కు, కూరగాయల వ్యాన్.
ఆహా
అయితే లేబర్తో కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పి ద్రాక్ష తోటలు స్టార్ట్ చేసిండ్రు మన దగ్గర. ఆంధ్రోలు ఫస్ట్ స్టార్ట్ చేసిండ్రు. ఆ తర్వాత మనం ఎంటర్ అయినాం.
ఆహా
అప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం మేము తోటలు.
ఆహా. ఇప్పుడు పంటలు అనేవి, వ్యవసాయ పంటలు అనేవి ఇట్లా ఆరు నెలలకు, మూడు నెలలకు, నాలుగు నెలలకు అని ఉంటుంది. మరి ఈ ద్రాక్ష తోట అనేది ఎన్ని నెలలకు తీసుకుని ఉంటది ఎట్లా?
అంటే ద్రాక్ష తోట పెట్టినాక టూ ఇయర్స్ క్రాప్ వస్తుంది. టూ ఇయర్స్ వచ్చినాక ఇంకా ఇయర్లు ఇయర్లు వస్తుంది.
ఆహా, ఇయర్లీ ఇయర్.
అయితే మనం మన మెయింటెనెన్స్ మీదకి వెళ్ళి మంచిగా పని చేసుకుంటే, మంచిగా ఎరువులు, మంచిగా పని మందులు కొట్టుకుంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు, రెండు లక్షలు ఖర్చు వస్తుంది ఎకరాకు.
ఆహా
ఇది ఫస్ట్ మీరు గింజలు వేసిల్లా లేకుంటే కటింగ్ పెట్టు?
నేను కొమ్మ కటింగ్ పెడతాను.
ఆహా.
అయితే ఆ టూ ల్యాక్స్ దాకా, నియర్లీ టూ ల్యాక్స్ ఖర్చు వస్తుంది. ఒకవేళ మంచిగా పంట వచ్చి మనకు ఒక పది కిలోలు పన్నెండు కిలోలు ఒక చెట్టుకు వస్తే ఒక four lakhs to five lakhs వస్తాయి ఎకరాకు.
వస్తా.
ఇంకా ఇక ఈ సంవత్సరం మొత్తం పోయింది, totally loss, ninety nine percent loss అన్నమాట.
అయ్యో,
అవసరం.
వ్యవసాయం అన్నప్పుడు కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఈ ఈ ద్రాక్ష తోట పెట్టడం మీకు సంతోషం అనిపిస్తా ఉందా?
ద్రాక్ష తోట పెట్టినాక ఒక పది పదిహేను ఏళ్ళు మంచిగానే ఎంతో అంతో పర్వాలేదు.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇవి?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పెడతాం,
ఓ ఇరవై ఐదు సంవత్సరాల నుంచట. పదిహేను సంవత్సరాలు మంచిగా అనిపించిందట.
మంచిగా పర్వాలేదు.
ఆ,
ఇక ఈ ఐదారు ఏళ్ళ నుంచి అయితే మొత్తం లాస్.
ఆ, అయినా సరే నెట్టుకొస్తారు దీని మీద ఉన్న ఇష్టం వల్ల.
లే ఇప్పుడు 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 ఇక్కడ ఏడు ఎకరాలు ఉంది, అక్కడ ఒక తొమ్మిది ఎకరాలు ఉంది.
ఆ,
దానిలో ఒక మూడు ఎకరాలు కొట్టేసినాం, కూరగాయలు పెట్టేసినాం.
ఆ, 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 ఆ.
ఇప్పుడు పందేసి కూరగాయలు పెట్టినాము. నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం గిట్ట మళ్ళీ ఒకవేళ కాయకపోతే నెక్స్ట్ ఇయర్ మొత్తం తీసేస్తాం, తీసేసి కూరగాయలు పెట్టేస్తాం అంతే.
అయ్యయ్యో, కూరగాయలు మొత్తం. మ- ఎంతైనా మీరు అదృష్టవంతులు. మీకు ద్రాక్ష తిన్ ఆ, మీరు ద్రాక్ష కావాలనుకోండి మీ తోటలోకి వస్తే అయిపోతుంది.
ఎందుకమ్మా
కూరగాయలు కావాలంటే మీ తోటలోకి వెళ్ళి.
నేను ఒక్క మాట చెప్తున్నా, వ్యవసాయం చేసుకుంటూ సిటీ దగ్గర ఎవరైతే తొందరపడి అంటే ఆలోచన చేసి గ్రేప్ గార్డెన్స్ తీసేసి రియల్ ఎస్టేట్లో దిగిన వాళ్ళు ఇలా వందల కోట్లు సంపాదించారు. మేము అలానే ఉన్నాం, ఆనే ఉన్నాం ఇప్పుడు.
ఆ, ఆ,
కాకపోతే ఏంటంటే మన భూమి మనకు ఉంది కాబట్టి రేపు పొద్దున కొంచెం వాల్యూ పెరిగింది కాబట్టి నో ప్రాబ్లం.
అదే
ఆ, ఈ భూమి కూడా వాల్యూ పెరుగుతూనే వస్తుంది కదా ఎట్లయినా.
అంతే. చాలా వాల్యూ
అది
పెరుగుతూనే ఉంటుంది. ఆ, ఆ,
చాలా వాల్యూ పెరిగింది. మేము ఎప్పుడు కొన్నామంటే ఈ ల్యాండ్ నైన్టీన్ ఎయిటీ ఎయిటీ టూలో కొన్నాం.
ఆహాహా, ఆ,
అప్పుడు ఎంత కొన్నాము? పదివేలకు ఇరవై వేలకు ఎకరా కొన్నాం.
కొన్నారు. ఆహా.
ఇవాళ నాలుగు కోట్లు ఐదు కోట్లు అయింది.
అయ్యో.
అది చాలు అంతే.
ఆ, అది చాలు. ఇంకా అంటే ఇప్పుడు ఒకవేళ రియల్ ఎస్టేట్ అట్లా చేసినా ఇంత ఆనందం అయితే ఉండదు వ్యవసాయంలో ఉన్నంత ఆనందం.
అంటే డబ్బులు అయితే తల్లి.
డబ్బులు ఏమన్నా
ఇప్పుడు
ఉమ్,
అంటే డబ్బులు డబ్బులు
రాత్రి వాళ్ళు మేము కష్టపడుతున్నాము కానీ ఫలితం లేదు,
ఉమ్.
ఆ.
అయ్యయ్యో.
అది బాధ.
ఆహా.
చాలా కష్టపడుతున్నాం.
ఉమ్,
రియల్గా చెప్పాలంటే మేమైతే రాత్రి పగలు ఈ వ్యవసాయంలోనే పని చేస్తున్నాము, కానీ సుఖం లేదు.
ఉమ్. అయ్యయ్యో.
వీటికి నీళ్లు ప్రతిసారి నీళ్లు పెట్టడం ఉంటుందా? నీళ్లు పెట్టడం కంటిన్యూగా
కంటిన్యూ కంటిన్యూ ఉంటుంది. డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ అదంతా.
ఎక్కడికి అక్కడికి
నేను ఫస్ట్ టైం ఒక ఫైవ్ ల్యాక్స్ ఖర్చు వస్తుంది, ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ వస్తుంది ఫస్ట్ టైం
ఆ, ఆ,
అంటే ఎకరానికి ఎకరానికి
ఎకరానికి.
ఎకరానికి. ఆ.
ఆ తర్వాత one and half two lakhs దాకా ఖర్చు వస్తుంది.
ఆ. ఇప్పుడు ఒకసారి ద్రాక్షలు తెంపిన తర్వాత మళ్ళీ ద్రాక్ష అవి కావాలంటే ఎన్ని నెలలు పడుతుంది?
Two one year one year yearly one time,
one year పడుతుందా? ఆహా.
ఇప్పుడు మేము ఒక చెట్టు మేము నార్మల్గా తీసుకొచ్చుకుని ఇంటి దగ్గర పెట్టినాం. ఇంటి దగ్గర పెడితే అది ఎన్ని ఎన్ని రోజులలో కాస్తుంది? ఇంటి దగ్గర చెట్టు అయితే Two years పడుతుందా?
two years.
మాకు అది- అది ఖాతాతోనే ఇచ్చింది కదా మరి ఫస్ట్ స్టార్టింగ్లో అది.
మీరు ఖాతాతో ఇచ్చినా కూడా అది పెరిగి మళ్ళా కొమ్మలు వచ్చి మ్యాచ్యూరిటీ అయ్యి అది ట్రైనింగ్ చేస్తే నేను వస్తుంది ఇప్పుడు
ఓహో అయ్యో.
ఆహాహా. వామ్మో, ఒక సంవత్సరం అంటే ఇప్పుడు ఈ ద్రాక్ష ఇదంతా చూస్తున్నాం కదా తోట, ఒక్కసారి తెంపిన తర్వాత మళ్ళీ సంవత్సరం ఓపిక పట్టాలి మళ్ళీ పంట వరకు.
కంపల్సరీ hundred percent hundred percent.
వామ్మో. ఇట్లా
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏప్రిల్ కటింగ్ చేస్తాము.
ఆ,
ఏప్రిల్ కటింగ్ అయినాక ఒక పది ఆకులకు వచ్చినాక ఒక మూడు నాలుగు ఆకులు తీసేస్తాము, చించేస్తాము.
ఆ, ఆ,
అది ఆడ ఒక కొమ్మ వస్తుంది, మళ్ళీ ముడి వస్తుంది కదా, ఆడ ఫ్రూట్ బడ్ డెవలప్ అవుతుంది.
ఆ, ఆహా, ఆహాహా,
అది మళ్ళీ అక్టోబర్ ప్రూనింగ్ చేస్తాం.
ఆహాహా.
అప్పుడు క్రాప్ వస్తే పర్వాలేదు, రాకపోతే ఏం చేయలేదు అంతే.
వామ్మో.
దేవుడా, అసలు నిజంగా వ్యవసాయం అంటే ఎంత కష్టం. కానీ ఆ,
దీంతోని ఎక్కువ కష్టం. వేరే అయితేనేమో ఒక రెండు నెలలు మూడు నెలలు తెలిసిపోతుంది,
ఆ, ఆ,
తీసేస్తారు. మళ్ళీ ఈ పంట కాకుండా ఇంకో పంట పెట్టొచ్చు.
తీసేస్తాం, వేరే పంట పెడితే తక్కువ ఖర్చు వస్తుంది.
కానీ
ఇదేమో ఎక్కువ ఖర్చు కదా, చాలా
ఆ,
అదైతే పంట వేరే పంట కూడా పెట్టుకోవచ్చు మనం చిన్న చిన్న
లక్షలు లక్షలు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
పంటలు వేసుకుంటే. ఇదైతే మారవలేం.
ఇప్పుడు అక్కడ అక్కడ ఈ ఏప్రిల్ ప్రూనింగ్లో, అక్టోబర్ ప్రూనింగ్లో కట్ చేసినాం కదా, అప్పుడే చెట్లు కొట్టేసినాం, క్రాప్ రాలేదని.
ఆ,
ఇప్పుడు వేరే చెట్టు పెట్టినా క్రాప్ వస్తున్నది, స్టార్ట్ అయ్యింది అట్లా.
ఆ, ఆ, ఆహా. అదండి, నిజంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయం ఫీల్డ్ లో ఉన్నందుకు నిజంగా మీరు గ్రేట్, గ్రేట్ అంటే గ్రేట్.
రేపు మెయింటైన్.
నాకు మాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది ద్రాక్ష తోట. ఇంకా లోపలికి పోయి కూడా ఆ ప్రకృతిని ఆస్వాదిస్తాము. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నందుకు, అంతమందికి కూరగాయలు, ఈ ద్రాక్షలు
కానీ ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఈ సీజన్ క్లైమేట్తోనూ మరి దేని గురించి క్రాప్ వస్తలేదు కాబట్టి తీసేయవలసి వస్తుంది.
తీసేయవలసి వస్తుంది. అది
ఇట్లా అందరూ తీసేసడం వల్లనే రేట్లు అనేది ఇంకా పెరుగుతూ పోతూ ఉంటాయి.
ఇప్పుడు మన దగ్గర కొన్ని వేల ఎకరాలు ఉండే, అన్నీ తీసేసారు.
పోతున్నా.
అయ్యో, ఇక్కడికి వస్తే వంద ఎకరాలు.
మా మామయ్య వంద వంద ఎకరాలు ఉండే, మా మేనమామ ఆయనకు ఒక ఇప్పుడు ఐదు ఆరు ఎకరాలు ఏడెనిమిది ఎకరాలు అంతా తీసేసారు.
ఓ, ఇక్కడికి వస్తే ఎట్లా కిలోకి ఎట్లా ఇస్తారు అంటే ఇక్కడికి ఎవరైనా వస్తే ten rupees difference ఇస్తారు,
ఒక ten rupees difference ఇస్తాం. ఇప్పుడు అరవై రూపాయలు మేము రిటైల్ అమ్ముతున్నాము, యాభై రూపాయలు హోల్సేల్ అమ్ముతాం.
అమ్ముతారు. యాభై రూపాయలు హోల్సేల్. ఆహా, అంటే ఇక్కడ అమ్మేది యాభై రూపాయలు అన్నట్టు.
వాళ్ళు ఇప్పుడు క్వింటలు యాభై కిలోలు, వంద రెండు వందల కిలోలు కొంటారు.
చూసిలా అంటే మనం బయట తీసుకుంటే దీనికే డిఫరెంట్ ఉంది. మనం ఎంత
బయట తీసుకుంటే నీకు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్సే వస్తాయి, మా దగ్గర పదకొండు వందలు అట్లా ఇస్తాం మేము.
అవును ఎక్కువ కూడా, అవును ఎక్కువ తక్కువ ఎందుకంటే
ఇస్తారా?
ఎక్కువ కూడా వస్తాయి, క్వాలిటీ కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
అవును.
మంచిగా ఉంటుంది.
ఇక్కడ తీసుకుంటే
ఇది మళ్ళీ ఇది అయిన తర్వాత ఏమైనా పండు ఇట్లా పండుగ అవడానికి ఏమైనా చేసి ఉంటుందా? లేకుంటే డైరెక్ట్ కట్ చేసి డైరెక్ట్ వెళ్ళిపోతుందా? ఇంకా ఏముండదు, మక్క పెట్టుడు అట్లా.
ఏముండదు, ఏముండదు మక్క ఏం చెట్టు చెట్టు మీదకి వెళ్ళి కట్ చేసి మీకు ఇప్పుడు కాంటే కాంటేసి ఇచ్చినాం.
అంటే వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుడు ఉంటుందా? ఇంకా ఎవరు చేసుడు ఉండదు.
వే ఇవ్వలేము సార్, డైరెక్ట్ కొంటూ అమ్మేస్తారు, సమస్య లేదు.
ఈ పండించేటప్పుడు ఏమన్నా మందులు కొట్టాల్సి ఉంటుందా?
చాలా మందులు కొడతాం, లక్షల రూపాయల మందులు.
వీటికి కూడా మందులు వస్తారు. మరి వీటికి మందులు పిచికారి ఎట్లా చేస్తారు పైనుండి?
ట్రాక్టర్
ఓహో, ట్రాక్టర్ అంటే మధ్యలో నుంచి ట్రాక్టర్ పోవడానికి ప్లేస్.
ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు నా దగ్గర, ట్రాక్టర్
ఓహో అయ్యో,
అది ఆ,
ట్రాక్టర్ స్ప్రేయింగ్. అప్పుడు మేము ఫస్ట్ పెట్టినప్పుడు మనుషులు కొట్టిండ్రు, కానీ ఇప్పుడు అంతా ట్రాక్టర్.
ఇంకా అంతే, పంట కాపాడుకోవడానికి కొన్ని రకాల మందులు కొట్టాల్సిందే ఖచ్చితంగా.
చాలా రకాల మందులు.
ఆ.
దానికి బీమారీలు ఏమొస్తాయంటే ఆర్గానిక్ పంటనే రానే రాదు.
నేను ఇంకా ఆర్గానికే ఆర్గానికే అవుతుంది అనుకున్నాను.
నేను నేను ఛాలెంజ్ చేస్తాను,
ఓహో అయ్యో,
ఉమ్.
ఆర్గానిక్ అంటే పంట రానే రాదు. ఒక్క గంట సేపట్లో అది ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయితే రాత్రికాలనే ఖరాబ్ అయిపోతుంది.
అంటే ఇది ముడత వస్తుందా? దీనికి ఏం ప్రాబ్లం అవుతుంది అసలు? ఇది
దీనికి బీమారీలు ఏమొస్తాయంటే మెయిన్ ఇది ఏంది మిల్ ఇది పురుగు అంటే మిల్లీబగ్ వస్తుంది, యాంథర్నోస్ వస్తుంది, Powdery mildew, downy mildew.
పురుగు లాంటిది వస్తుందా? పురుగు
Downy mildew ఉబ్బరిస్తే వచ్చేస్తుంది, పౌడరీ మిల్డ్యూ ఏమో చలి వస్తే వచ్చేస్తుంది.
ఓహో
కోల్డ్ కోల్డ్ ఎఫెక్ట్ అయితే పౌడరీ మిల్డ్యూ వస్తుంది.
ఓహో దానికి సంబంధించి ఆ మందు.
మీకు ఇట్లా ఉబ్బరం అంటే ఇప్పుడు చెమట వస్తుంది కానీ హండ్రెడ్ పర్సెంట్ డౌనీ మిల్డ్యూ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్.
అవును. ఓహో, దీనికి మందులు కొట్టాలన్నట్టు ఏదైనా ఒకటి.
ఇంక సమస్య లేదా.
ఓ.
దీనికి అంత మందులు దేనికి కొట్టం మనం.
అయ్యో, నేను ఇది సాఫ్ చేస్తే ఇలా సాఫ్ చేసుకొని నీళ్ళు కట్టి నీళ్ళు కడితేనే ఇది వండుతుందనే ఫీల్ అని మేము ఉండేది.
లేదు లేదు
ఇప్పుడు తెలిసింది మాకు ఇది కూడా.
అవునవును, నిజంగా ఇంత ఓపిక్గా మాకు ఇన్ఫర్మేషన్ అంతా చెప్పినందుకు నిజంగా thank you uncle, thank you.
లేదు.
Medchal దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ
నా మా మమ్మల్ని కూడా ఇట్లా తోటల గురించి అడిగిన వాళ్ళు ఒకసారి రెండు సార్లు వచ్చారు నా దగ్గరికి. మిగతా గవర్నమెంట్ సైంటిస్టులు వాళ్ళు వస్తారు. ఇంకా ఇప్పుడైతే ఇక మీరే అడిగండి వాళ్ళు అడిగి మధ్యాహ్నం ఏమే
అదే అంకుల్, అదే నిజంగా మస్తు విచిత్రం అనిపిస్తా ఉంది ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం ఫీల్డ్ ఉండి, కాకపోతే చూస్తున్నారు కదా వ్యవసాయం మీద ఉన్న వాళ్ళు గిట్లా అసంతృప్తిగా.
ఉన్నాయి ఉన్నాయి. నేను నేను కోఆపరేటివ్ అగ్రికల్చర్ కోఆపరేటివ్ చైర్మన్ నేను టూ టైమ్స్ చేసిన మేడ్చల్. ఇంకా ఇప్పుడు మళ్ళీ వద్దనుకున్నాను.
అదే మేడ్చల్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఇట్లా చెట్టు మీద ఉన్న ద్రాక్ష పండ్లు తినాలనుకుంటే మాత్రం ఇక్కడ రాయలాపూర్కి రండి, ఆస్వాదించండి.
ఏమన్నా ఇదే ఇదే.
ద్రాక్ష తోట లోపలికి వచ్చేసినాము. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ద్రాక్షలు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు తెంపుతా ఉన్నారు. అసలు అవి ఎట్లా తెంపుతారు ఏందనేది చూద్దాము. ఇక చూడండి ఇట్లా తీగలు కట్టి ఉన్నాయి అనమాట. ఈ తీగ అనేది స్ప్రెడ్ కావడానికి మొత్తం ఇగో ఇట్లా తీగలు కట్టిండ్రు. ఆ తీగ అనేది ఇటు స్ప్రెడ్ అయ్యి మధ్యలో ఇక ద్రాక్షలన్నీ ఇట్లా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇక ఎంత బాగా అనిపిస్తుందో ఇట్లా వస్తుంటే అయితే. చూడండి ఇవి ఎంత పండు వారి ఉన్నాయో. చిన్న చిన్న కత్తెరలు పట్టుకొని ఇట్లా కట్ చేస్తున్నారు అంతే సింపుల్గానే. అక్కడ ఉన్నారు వాళ్ళు, బిజీ బిజీగా పని చేసుకుంటున్నారు. వాళ్ళు ఏం డిస్టర్బ్ చేయాలని చెప్పి సరదాగా కూకున్నాం. చిన్నగా మన చిన్న కత్తెరలు ఉంటాయి కదా, వాటితో ఇట్లా చిన్న కట్ చేస్తున్నారు అంతే. ఇంకా ఇట్లా చూడండి ఎంత గుత్తులు గుత్తులు ఉన్నాయో, మంచిగా అనిపిస్తుంది అసలు ఇక్కడ ఇట్లా ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇంకా ఈ తోటలో కోళ్ళు కూడా ఉన్నాయి. ఇదండి ద్రాక్ష తోట గురించి. ఇంకా ద్రాక్ష తోట అయితే నిజంగా చూడడానికి చాలా బాగుంది. ఇంకా తింటే గ్రేప్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. స్వచ్ఛమైన ఈ ద్రాక్షలు ఐదు కిలోలు తీసుకుపోతా ఉన్నాము. బయట రేట్ కన్నా ఇక్కడ రేట్ తక్కువ కదా, అందుకని కొంచెం ఎక్కువనే తీసుకుపోతా ఉన్నాము. ఇక ఈ ద్రాక్షలను ఇంటికి పోయి ఆస్వాదిస్తాము. ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతా ఉన్నాము. గిట్లా మేడ్చల్ దగ్గరలో ఉన్న ద్రాక్ష తోట మేము చూడడానికి వచ్చి మీకు కూడా చూపెట్టినాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.